ఈరోజు గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మల్కాజిగిరి మాజీ శాసనసభ్యుడు mynampallyhanumanthrao గారు చాలా తీవ్రమైన పదజాలంతో ఒక బజారు భాష, అత్యంత హీనమైన భాష, మరి ఇప్పుడున్న తరుణంలో చిల్లరగాలు కూడా మాట్లాడే భాష వారి మాట్లాడడం మరొక బజారు భాషతోని ఆ చిల్లర భాషతోని మరి యొక్క పూర్తిగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తోని మా నాయకుడు, మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, TELANGANA రాష్ట్రానికి పది సంవత్సరాలు మంత్రిగా ఉండి అనేక సేవలు అందించి TELANGANA రాష్ట్రానికి అదేవిధంగా హైదరాబాద్ నగరానికి ఎంతో ఇమేజ్ తెచ్చిపెట్టినటువంటి KTR గారి పైన చేసినటువంటి మరి ఆరోపణలు కానివ్వండి, వారిపైన వాడినటువంటి భాష కానివ్వండి, వారిపైన చేసినటువంటి అనేక అనేకమైనటువంటి ఎలాంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలన్నింటినీ కూడా తీవ్రంగా ఈరోజు BRS పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని బేషరతుగా అటు అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు కానీ ఇటు mynampallyhanumanthrao గారు కానీ తక్షణమే వారి యొక్క మాటలని వాళ్ళు వాపసు తీసుకోవాలా, వాటిని ఉపసంహరించుకోవాలా. వారి దగ్గర నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే వారు అనేక అనేక ఆరోపణలు చేశారు. హనుమంతరావు గారు ముఖ్యంగా చాలా ఆరోపణలు చేశారు, చాలా విషయాలపైన ఆరోపణలు చేశారు. మీకు నిజంగానే ఆ సత్తా, దమ్ము, ధైర్యం మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే తక్షణం బయట పెట్టండి, లేకపోతే క్షమాపణ చెప్పండి, లేకపోతే తప్పకుండా దీన్ని మాకున్నటువంటి అనేక పద్ధతుల్లో తప్పకుండా ఇప్పటికే న్యాయ పోరాటం న్యాయస్థానాల్లో మాకు న్యాయస్థానాలపై నమ్మకం ఉన్నది. న్యాయస్థానంలో తప్పకుండా దీనిపైన పరువు నష్టం దావా వేస్తాం. అన్ని వేదికలపైన కూడా తప్పకుండా వీరు చేసేటువంటి దుష్ప్రచారాన్ని బయట పెడతాం. ప్రజాక్షేత్రంలో తప్పకుండా ఏ రకమైనటువంటి అరాచకాలు, నిన్న ఒకటే ఒకటి KTR గారు మా పార్టీ అధ్యక్షుడు ఏం ప్రశ్నించిండు కాంగ్రెస్ పార్టీని? మా పార్టీ కార్పొరేటర్లు, మహిళా కార్పొరేటర్లు, బలహీన వర్గాల వారికి చెందినటువంటి కార్పొరేటర్ల పైన దాడి జరిగితే దాడి ఎందుకు చేశారు? దాడి చేయడమే కాకుండా అక్రమంగా మళ్ళీ మా పైన మా కార్పొరేటర్ల పైన అక్రమంగా కేసులు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు పోలీస్ వ్యవస్థ నిద్రావస్థలో ఉందా? హోంశాఖ బాధ్యతలు చేపడుతున్నటువంటి revanthreddy గారు మరి ఇలాంటి అరాచకాలని ప్రోత్సహిస్తా ఉన్నాడా అని ప్రశ్నించినాడు.
ఈరోజు దౌర్జన్యాలు, దాడులు, దూషణలు, ఎవరైనా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే వారిపైన అక్రమంగా కేసులు, వీటన్నిటినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పలేక వ్యక్తిగతంగా మాకు అధినేత KTR గారి పైన మరి దూషణలు, దుర్భాషలు, అడ్డమైన భాష, బజారు భాష, చిల్లరగాలు కూడా రోడ్ల పోయిన వీధి భాష, వీధి వీధిలో పోయిన కూడా భాష మాట్లాడాడు. అది కూడా గాంధీ భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి వాడరాని భాష వాడి ఒక దిగజారుడు రాజకీయాలకి తెరలేపుతా ఉన్నారు. ఇది revanthreddy గారి నాయకత్వంలోనే జరుగుతూ ఉంది రాష్ట్రంలో. మరి ఆ భారతదేశంలో కూడా దేశ భవిష్యత్తు ఎక్కడ లేదు. ఈరోజు కొత్త రకమైన రాజకీయాలకి తెరలేపుతా ఉన్నారు. ఇవి భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు చూపబోతాయని చెప్పేసి నేను తీవ్రంగా నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి కార్పొరేటర్లను నిన్న మల్కాజిగిరిలో అటాక్ చేయడమే కాకుండా, అక్రమ కేసులు పెట్టడమే కాకుండా నడి రోడ్డులో వచ్చి వీధి రౌడుల్లాగా మరి ఓపెన్ ఛాలెంజ్లు వేస్తూ ఉంటే పోలీసులు పిల్లిల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకు అని ప్రశ్నించేందుకు మా KTR గారి పైన మీరు దుర్భాషలాడుతున్నారని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి KTR గారి గురించి, వారి పాలన గురించి కూడా చాలా ప్రస్తావించినాడు. మరి వారు పది సంవత్సరాల వారి యొక్క మంత్రివర్గం ఒక అనుభవంలో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తేవడమే కాక పది లక్షల పైచీలకు యొక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి హైదరాబాద్ నగరానికి చక్కటి ఇమేజ్ని సంపాదించి పెట్టినటువంటి నాయకుడు KTR గారు. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వంలో లేకున్నా దేశ విదేశాల నుంచి కూడా ప్రత్యేకమైన ఆహ్వానాలు వచ్చి పిలిపించుకొని వారి యొక్క అనుభవాన్ని తెలుసుకొని ఏ రకంగా అభివృద్ధి చెందొచ్చో అని చెప్పేసి నేర్చుకుంటున్న సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అది వారికి కనపడది. తిట్ల పురాణం ఎత్తుకొని revanthreddy లేక అడ్డమైన భాష మాట్లాడితేనే వారికి నాయకుల్లా కనపడతారు తప్ప మరి మంచి పనులు చేస్తే వాళ్ళకి కనపడరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఒకటే అడుగుతా ఉన్నాం, పది సంవత్సరాలుగా KTR గారు చక్కటి పరిపాలన అందించిన ఈరోజు పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నారు. షాడో ముఖ్యమంత్రిగా మీరున్నారని చెప్పేసి కూడా హనుమంతరావు గారు నిన్న ఈరోజు అన్నారు. మరి పది సంవత్సరాలు BRS పార్టీలో ఉన్నప్పుడు మరి KTR గారు షాడో ముఖ్యమంత్రిగా మీకు గుర్తు రాలేదా?
ఆ ప్రశ్న మీ మనసులో ఉత్పన్నం కాలేదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీలో పదవులు సంపాదించడానికి, పదవులు రాబట్టడానికి ఈ రకమైనటువంటి దాడులకి, ప్రతి దాడులకి, ఆరోపణలకి మీరు పూనుకుంటున్నారు. స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. పది సంవత్సరాలు మీరు BRS పార్టీలో ఉన్నప్పుడు, KTR గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు, వారి నాయకత్వం ఓ బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్న చెప్పినప్పుడు అప్పుడు మీకు షాడో ముఖ్యమంత్రి గుర్తు రాలేదు. ఈరోజు మీరు షాడో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎస్, KTR గారు ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని వారి నాయకత్వంలో అనేక రంగ అనేక రకాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి పరచడమే కాకుండా, శాంతి భద్రతలు కాపాడమే కాకుండా నగరం ఒక ఇమేజ్ని అంతర్జాతీయ స్థాయిలో మరొక పెద్ద ఎత్తున తీసుకెళ్ళారు. కాబట్టే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని సీట్లు BRS పార్టీ గెలుచుకుంది. ఒక్కటంటే ఒక్కటి కాంగ్రెస్ పార్టీ కూడా గెలవలేదు మన జరిగినటువంటి జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో అని గుర్తు చేస్తా ఉన్నాను. మేము కూడా మా కుతుబుల్లాపూర్ నియోజకవర్గం నుండి మూడు సార్లు వరుసగా TELANGANA రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుచుకోగలిగినామంటే KTR గారు చూపెట్టిన ఆదరణ, మాకు ఇచ్చినటువంటి సహకారం, వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే హైదరాబాద్ నగరంలో BRS పార్టీ గులాబీ జెండాని రెపరెపలాడించిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. మీ బాధ అంతా ఏంది? మీ యొక్క వ్యక్తిగతంగా నీ పర్సనల్ బాధనంతా కూడా తీసుకొచ్చి ఈరోజు పార్టీల పైన పూడ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రోజు KTR గారు, ఎస్, మీరు తెలుగుదేశం పార్టీలో ఉండేప్పుడు మేము తెలుగుదేశం పార్టీలో ఉండే మీకు అలయన్స్లో టికెట్ ఇవ్వలేకపోయారు. ఆ రోజు మీరు ఆ రోజు మా నా రాజకీయ జీవితం అయిపోయింది, నాకు రాజకీయ భవిష్యత్తు లేదు అని మీరు మదనపడి బాధపడుతూ ఉంటే ఇదే KTR గారు కదా మీకు తీసుకొచ్చి ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి మీకు ప్రోత్సహించి ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యుడిగా ఓడిపోయినా మళ్ళీ మీకు పార్టీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్ష పదవి ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి మీకు పునర్జీవనం ఇచ్చిన మాట వాస్తవం కాదా? మీరు నమ్మే దేవుడి పైన ఒట్టేసి ఇది అబద్ధమని చెప్పగలుగుతారా అని చెప్పేసి నేను హనుమంతరావు గారు ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజు మీరు అన్నారు, నా రాజకీయ జీవితం శూన్యం అనుకునే సమయంలో మళ్ళీ నాకు రాజకీయ పునర్జన్మనిచ్చినటువంటి మీరు అని KTR గారిని వయసులో చిన్నవాడైనా సరే మీరు మా కాళ్ళ మొక్కిన మాట వాస్తవమా కాదా అని ఒక్కసారి మీరు చూడగాడు ప్రశ్నిస్తా ఉన్నా.
నాకు రాజకీయంగా పునర్జీవనం పునర్జీవనం పెట్టిన ఇచ్చినటువంటి నాయకుడి KTR గారు, మీరు మళ్ళీ నాకు లైఫ్నిచ్చిన పొలిటికల్గా అని చెప్పి ఆ రోజు వారి వయసులో చిన్న అయినా వారు వద్దన్నారు. వారు వారికి ఎవరు కూడా కాలం మొక్కడం ఇష్టం ఉండదు KTR గారికి. కానీ మీరే బలవంతంగా ఆ రోజు కాలం మొక్కిన మాట వాస్తవం కాదా? మీ గుండె మీద చేసుకొని మీరు నమ్మే అమ్మవారి పైన ప్రాణం చేసి చెప్పండి అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజేమో దేవుడవుతాడు, ఈరోజు వేరే పార్టీలో పోయినప్పుడు దయ్యమవుతాడు నీకు. ఇంకా రాని రాని రానిపోని భాషలు మాట్లాడుతా ఉంటాడు. రాజకీయంగా ఎదుర్కొంటే ఏ రకంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం, ఏ రకంగానే సిద్ధంగా ఉన్నాం. కానీ అధికారం ఉంది కదా, ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందడానికి నేను ఏదైనా చేస్తా అంటే మాత్రం BRS పార్టీ సహించదు, ఊరుకోదని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి పరచండి, అభివృద్ధిలో పోటీ పడండి, రేపు రాబోయే ఎన్నికల్లో పోటీ చేయండి, ప్రజల మన్ననలు పొంది గెలవండి తప్ప నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతాం, దౌర్జన్యాలు చేస్తాం, బెదిరిస్తాం, దాడుల పాటుపడతామని బెదిరించుకుంటూ పోతే మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో వీటికి తావు ఉండదు అని చెప్పి నేను మరి పరోమారు గుర్తు చేస్తా ఉన్నాను. మీరు సిద్దిపేటలోకి వెళ్ళి మా పార్టీ నాయకుడు హరీష్ రావు గారి ఆఫీస్ పైన దాడి చేసి మళ్ళీ వారిని పెట్రోల్ పోసి తగలబెడతా అని చెప్పి హెచ్చరిస్తారు. ఇక్కడొచ్చి మీ ఇంట్లో పైన దాడులు చేస్తామని చెప్తా ఉంటారు. పోలీసులు నిద్రపోతున్నా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎస్, రెడ్ బుక్లో రాసుకుంటామని చెప్పినాం. తప్పకుండా ఈరోజు ఎవరెవరైతే అధికారులు కానివ్వండి, ఎవరెవరైతే నాయకులు కానివ్వండి, మిత మీరి వ్యవహరిస్తూ ఉన్నారో, ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా దౌర్జన్యాలకు పాటుపడుతున్నారో తప్పకుండా వాడిని నోట్ చేసుకొని పెట్టుకుంటాం. సమయం వస్తుంది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. డెఫినెట్గా ఎవరికి ఏ రూపంలో సమాధానం లభించాలో తప్పకుండా సమాధానం లభిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఈరోజు ఘోరంగా విఫలమైనరు శాంతి భద్రతలు కాపాడడంలో, ముఖ్యమంత్రి గారు పరిపాలన అందించడంలో అట్టర్ ఫ్లాప్ అయినడు. అట్టర్ ఫ్లాప్ CM ఈరోజు భారతదేశంలో ఉన్నారంటే అది revanthreddy అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. వారి ప్రభుత్వంలో వారిపైన పట్టు లేదు, ఎవరికి వాడే దోచుకుంటున్నాడు, ఎవరు కావాలే దౌర్జన్యాలు చేస్తా ఉన్నాడు. నేనేమో శాశ్వతంగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు. వారి సంబంధించి ఎమ్మెల్యేనే అట్లెట్టు ఉంటావు రాబాయ్ నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పేసి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే ప్రశ్నిస్తున్నాడు. నువ్వు రాబాయ్ కాంగ్రెస్ పార్టీని అయ్యా జాగిరా అని చెప్పి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఇలాంటి నాయకుని యొక్క పరిపాలనలో ఈ రకమైన దాష్టికాలు, ఈ రకమైన దౌర్జన్యాలు, ఈ రకమైన దాడులు జరుగుతున్నాయి అంటే ఇది కేవలం ప్రభుత్వం ఒక వైఫల్యం, revanthreddy యొక్క అసమర్థత, చాతగానితనం అని చెప్పి స్పష్టంగా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఇలాంటి పునరావృతం అయితే మాత్రం తప్పకుండా పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు తప్పవు. మా పార్టీ కార్పొరేటర్ల పైన ఖచ్చితంగా దాడి చేస్తే బాధ్యత గల పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా తప్పకుండా వారికి అండగా ఉండాల్సిన బాధ్యత వారిపైన, మా పార్టీ పైన ఉంటుంది. ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయ్యేది నువ్వో ఎవరు తెలుస్తానికి? ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీ పార్టీ నిర్ణయాలు, ప్రజలకు ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. ఆపడు ఎవరు ఎవరు తరం కాదు. అప్పుడు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి అయితే వాడు కలలు కంటా ఉంటాను అన్నారు. నీకు చెప్పిండా ముఖ్యమంత్రి కళ్ళ కంటే చెప్పిండు? ముఖ్యమంత్రి అయితే చెప్పిండా? అయ్యేది ఉంటే ఎప్పుడు ఎవరు ఆపలేడు. ఎవరికో ఫామ్ హౌస్ రాసిచ్చిండు అని చెప్తున్నాడు. ఆధారం ఉందా నీ దగ్గర? బయటపెట్టు. ఇప్పటికే revanthreddy గారు లేనిపోని దొంగ చాటున చిట్లాట్ చేసి డైవర్ట్ చేసే రాజకీయాలు చేస్తే ఆ ట్రాప్లో పడి మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా మీకు చెప్పినట్టుగా మీ పైన మీ దగ్గర ఏదైతే ఆధారాలు ఉంటే తప్పకుండా బయట పెట్టండి. చర్చించడానికి సిద్ధంగా ఉంది BRS పార్టీ. లేకపోతే మాత్రం తప్పకుండా దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం, ప్రజాక్షేత్రంలో కూడా పోరాటాలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. వ్యక్తిగతంగా మాత్రం మీరు దాడులు చేస్తా అంటే మాత్రం కూర్చుంటానికి BRS పార్టీ సిద్ధంగా లేదు. ఇది ఉద్యమ పార్టీ. ఏదో కొన్ని ఎస్ కొన్ని యొక్క పత్రికల పైన కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎస్ వారు సమాధానం చెప్పుకుంటారు, వీరు మెడ వేసుకుంటున్నారు, ఏదో రకరకాలైనటువంటి విషయాలను చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మాట భాష, ఆ ఒక అడ్డమైన భాష మానుకోవాలి. మేము కూడా ఖచ్చితంగా మాట్లాడతాం. సమయం వస్తే ప్రతి కార్యకర్త కూడా లేచి బయటికి వెళ్తానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మీరు దయచేసి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు మానుకోండి, లేకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు తప్పవని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, మరి మల్కాజ్గిరిలో ఈరోజు అక్కడ ఒక్కసారి వెళ్ళి మీ పార్టీ నాయకులు ప్రజలు ఏమనుకుంటారు ఒక్కసారి తెలుసుకోండి. ఈ స్థాయి ఎంత దిగజారిపోయిందో హనుమంతరావు గారి యొక్క స్థాయి ఈరోజు మల్కాజ్గిరిలో పోయి తెలుసుకోండి, తెలుస్తుంది. ఈరోజు కార్పొరేటర్లు నీకు నమ్మి పనిచేసిన కార్పొరేటర్లే ఈరోజు నీ పైన తిరగబడతా ఉన్నారంటే నువ్వు చేసిన పనులేంటి ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పేసి నేను సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. కాబట్టి డెఫినెట్గా మేము ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం, ప్రజాప్రతినిధుల హక్కుల గురించి కూడా పోరాటం చేస్తాం. కానీ దాడులతో భయపడిస్తా అంటే మాత్రం BRS పార్టీ భయపడటానికి కానివ్వండి, వారు నిజంగానే మీకు గులాంగిరి చేస్తారంటే కానీ మీరు ఆ కలలో భ్రమలో ఉంటే బయటపడండి. మరి దీని పరిణామాలు ఏ రకంగా ఉండబోతున్నాయో మీరు ఊహించని రకంగా ఉంటాయి. జాగ్రత్త పడండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.